మత్స్యకారేతర ప్యాకేజీలో బ్యాలెన్స్ ఉన్న పద్దెనిమిది వేల యాభై రూపాయలను వెంటనే పంపిణీ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన జరిగింది. ప్యాకేజీ బ్యాలెన్స్ పంపిణీ చేయాలని, కంటైనర్ టెర్మినల్ కృష్ణపట్నంలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. స్థానిక శ్రామిక భవన్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నినాదాలు చేస్తూ మండల ప్రజానీకంతో కలిసి నిరసన తెలిపారు. సిపిఎం నాయకులు అంకయ్య, గోగుల శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు సిపిఎం నాయకులు పిడతాపోలూరు, ముత్తుకూరు, పలు గ్రామాల ప్రజానీకం పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టు నందు గత పది పదిహేను ఏళ్లుగా మత్స్యకారేతర ప్యాకేజీ పెండింగ్లో ఉంది. ఆ పెండింగ్లో ఉన్నటువంటి ప్యాకేజీని ఇవ్వాలని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉంటే స్వయానా ఈ రాష్ట్ర మంత్రి గారు అందరికీ ఇరవై ఐదు వేలు చొప్పున ఇచ్చేసి నలభై మూడు వేల యాభై రూపాయలు పదిహేను ఏళ్ల కిందట నిర్ణయించిన దాన్ని కూడా తగ్గించేసి కోత కోసి ఆయన ఏదో నేను అందరికీ పంచానని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. ఇది సమంజసం కాదు. ఏదైతే నిర్ణయించిన దాని ప్రకారం విడుదలైన జీవో ప్రకారం పద్దెనిమిది వేల యాభై రూపాయల కొరవ కూడా అన్నీ ఏదైతే నువ్వు ప్రకటించినవి తర్వాత గతంలో చెప్పినటువంటి వాళ్ళకందరికీ అందజేయాలని చెప్పేసి మేము ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించాం. అదే రకంగా కాలుష్య బారిన పడి ఏదైతే పొల్యూటర్స్కి సంబంధించిన పే అనేది ఒక నిబంధన ఉందో ఆ నిబంధన ప్రకారం దుమ్ము ధూళి వీటితో పాటు బాధపడే కాలుష్య బారిన పడుతున్నటువంటి ముత్తుకూరు మండలాల్లోని గ్రామాల ప్రజానీకానికి పొల్యూటర్స్ పే ద్వారా ఇరవై ఐదు కేజీల బియ్యం మూడు వేల రూపాయల నగదుని వాళ్ళకి చెల్లించాలని చెప్పేసి మేము అనేక సందర్భాలు ఆందోళన చేస్తున్నాం. దానికి కంపెనీల యాజమాన్యాలతో ఇక్కడ ఒకసారి ఇక్కడ సమావేశం అయ్యి దాంట్లో ఒక అంగీకారానికి కూడా తీసుకొని రావడం జరిగింది. దాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అయితే సిఎస్ఆర్ ఫండ్స్ అని చెప్పేసి పేరు పెట్టి ఎక్కడికెక్కడికో డబ్బులు తరలిస్తున్నారు, కానీ ఈ గ్రామాలకు సంబంధించిన వాళ్ళ సమస్యలు పట్టించుకోవడం లేదు. ఇది సిగ్గుచేటు. ప్రజాప్రతినిధులు కూడా గమ్ముగా ఉండడం సరైనది కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కాలుష్యాన్ని తగ్గించాలని చెప్పేసి ఏదో కొంత కంటైనర్ టెర్మినల్ని ఇక్కడ ఎనిమిది బెర్తలకు అనుమతులు తెచ్చుకొని ఆ కంటైనర్ టెర్మినల్ మూసేసి దాని ద్వారా బొగ్గుని సరఫరా చేసుకుంటా ఉన్నారు, బొగ్గుని దిగుమతి చేసుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళ ఆదాయం కోసం, వాళ్ళ లాభం కోసం ముత్తుకూరు మండల ప్రజానీక యొక్క ఆరోగ్యాల్ని, వాళ్ళ యొక్క బాగోగులన్నింటినీ మీరు పెడచెవిన పెట్టి వాళ్ళని దీనికి లోనయ్యేటట్టుగా చేస్తున్నారు, ఆరోగ్యాలు పాడయ్యేటట్టుగా చేస్తా ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పి ప్రభుత్వ అధికారులు కూడా, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా రంగంలోకి దిగి ఏదైతే మీరు ఇచ్చిన వాగ్దానాలను అమలుపరచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ప్రదర్శనని ఇక్కడ నిర్వహించాము మిత్రులను.
తాత్కాలికంగా పెండింగ్లో ఉండేటువంటి మత్స్యకారేతర ప్యాకేజీ బ్యాలెన్సు నలభై మూడు వేల యాభై రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే చెల్లించి మిగతా పద్దెనిమిది వేల యాభై రూపాయలని నేటికి కూడా చెల్లించలేదు. ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఎన్నికల ప్రకటనకు ముందే ఈ మండలంలో ఉండేటువంటి ప్రజలకి ఇవ్వాల్సినటువంటి నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే పద్దెనిమిది వేల యాభై రూపాయలు చెల్లించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా అనేక దఫాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక పరిశ్రమలు వచ్చినాయి. ఈ పరిశ్రమల కాలుష్యం కారణంగా నష్టపోతున్నటువంటి ప్రజానీకానికి వెంటనే తక్షణమే ప్రతి కుటుంబానికి నెలకి ఇరవై ఐదు కిలోల బియ్యం మూడు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి గత రెండు వేల పదిహేడు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. గతంలో పరిశ్రమల యాజమాన్యాలు ఇచ్చినటువంటి అగ్రిమెంట్ ప్రకారం అగ్రిమెంట్ ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం నెలకు మూడు వేల రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ కొనసాగించాలని చెప్పి మూడు డిమాండ్ల మీద ప్రధానంగా ఈరోజు మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో తహసీల్దార్ గారు కూడా వెంటనే స్పందించాలని చెప్పి మేము ఏదైతే అర్జీలు ఇచ్చున్నామో అర్జీలకు సమాధానంగా ఈ రోజుకి కూడా మాకు తహసీల్దార్ కార్యాలయం నుంచి ఎటువంటి రాతపూర్వకమైనటువంటి కాపీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. అనేక దఫాలుగా అర్జీలు ఇస్తున్నప్పటికీ కూడా అర్జీలు ఏమవుతున్నాయి అనేటువంటి దానికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి ఈరోజు మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదేమైనా మండలంలో నెలకొన్నటువంటి పెండింగ్లో ఉండేటువంటి మత్స్యకారేతర ప్యాకేజీ బ్యాలెన్స్ పద్దెనిమిది వేల యాభై రూపాయలు ఇవ్వాలని, ప్రతి కుటుంబానికి నెలకు ఇరవై ఐదు కేజీల బియ్యం మూడు వేల రూపాయలు చెల్లించాలని, కృష్ణాపట్నం పోర్టు టెర్మినల్ను కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.